కదా అని చేసే పని, మనం ఇష్టపడిన అమ్మాయి మనతో లేదనే నిజం, ఈ మూడు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అవునరా, ఆయన ఇదివరకు లైఫ్లో అన్ని వదిలేస్తే సన్యాసి అనేవాళ్ళు, ఇప్పుడేంట్రా సక్సెస్ అంటున్నారు. నాకైతే ఫుల్ క్లారిటీరా. గంటలు మోగాయి.
ఏంట్రా
చెప్తారా?
చెప్తారట.
పద.
ఇక్కడ జరిగింది ఎవ్వరికీ చెప్పొద్దు.
బ్రో, అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఈ 1 ఇయర్లో ఏమేం జరుగుతుందో నీకేమైనా తెలుసా బ్రో? తనకి
పెళ్ళై ఉండొచ్చు, పిల్లలు పుట్టుండొచ్చు, వర్స్ట్ కేసుతో చచ్చిపోయి ఉండొచ్చు. చచ్చిపోతే రోజు సమాధి దగ్గరికి వెళ్ళి పువ్వు పెడతాను, కానీ వెళ్తాను.
Hey Ashu, how you babe, long time.
Hey, good to see you. Long time. How are you?
ఏంటి ఇక్కడ?
మదర్ని డ్రాప్ చేయడానికి వచ్చాను. నువ్వేంటి ఇక్కడ?
ఎంఆర్ని డ్రాప్ చేయడానికి వచ్చాను, తను ఇండియా వెళ్తున్నాడు.
ఓ, అప్పుడెప్పుడు మయామిలో కలిసాం కదా.
అప్పుడు మయామి నుంచి వచ్చిన తర్వాత కలుద్దాం అనుకున్నా, అసలు కుదరనే లేదు.
మీరు వచ్చారా?
మీరు రాలేదా?
ఆ రోజేదో పనిలో ఉండి నేను మీగా రాలేకపోయాం.
ఓ ఓకే.
అది మీరొచ్చారా?
ఆహా, అంటే యాక్చువల్లీ మాకు కూడా ఆఫీస్లో చాలా బిజీగా ఉండి మంత్లీ టార్గెట్స్ అండ్ ఆల్, మేము కూడా రాలేకపోయాం. No, we didn't come.
Okay,
Office చాలా పని ఉంది. I'll see you.
Bye.
రెండు నిద్రలేని రాత్రులు, 9000 మైళ్ళు ప్రయాణం చేసిన తర్వాత బాస్ ఆ రెడ్ జీప్. ఈ ఊర్లో బాగా బలిసిన వాళ్ళు ఎక్కడ ఉంటారు?
జిమ్లో,
ఈ ఊర్లో డబ్బున్న వాళ్ళు ఎక్కడ ఉంటారు?
Tea estate,
ఈ ఊర్లో ఖాళీగా ఉండే వాళ్ళు ఎక్కడ ఉంటారమ్మా?
రోడ్ల మీద.
ఒక్కొక్కడు ఒక ఐటంలో ఉన్నాడు.
అమ్మా ఎక్కడమ్మా?
తీసుకొస్తున్నారు మన వాళ్ళు.
ఓకే బాబు జాగ్రత్తమ్మా.
స్నేహి, రే ఫోన్ ఇవ్వు. స్నేహి.
బా వచ్చేసావా?
నువ్వే కదరా మందు కొట్టి అన్నిసార్లు ఫోన్ చేసి రమ్మన్నావు.
ఆ నూతన వధూవరులని ఆశీర్వదించడం నా వల్ల కాదు బావా, వెళ్ళిపోమని చెప్పే. రే రే రే, నేను ఇక్కడ కదరా ఉన్నాను.
గుద్దేసింది వాళ్ళ అమ్మనేనంట. పెళ్ళి ఆగిపోయింది.
ఓ నైస్.
విషయం చెప్పు.
లాస్ట్ మినిట్ లో మంగళసూత్రం తీసుకురావడానికి వెళ్తుంటే గుద్దేశారండి, కాలు ఇరిగిపోయింది. వారం రోజులు రెస్ట్ తీసుకోమన్నారు.
గుద్దేసిన ఐడియట్ ఎవరు?
అడుగో.
ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తవేంటి?
ఏమైంది?
ఆ రోజు నువ్వు వెళ్లేదంత గిల్టీగా ఫీల్ అయ్యావుగా. అసలు వాడు కూడా రాలేదంట.
నీకెవరు చెప్పారు?
ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను? విలాసే చెప్పాడు.
సరే బాయ్.
నాన్న.
ఓకేరా.
ఎలా ఉందమ్మా అమ్మకి?
ఇందాక బాలేదు, ఇప్పుడు పర్లేదు. తర్వాత ఏమవుద్దో తెలీదు.
ఇది పిచ్చే.
గట్టి కనకండి.
అయినా ఫ్రాక్చర్ అయ్యేంత రెక్లెస్ గా గుద్దేసి నీడేట్ ఎవడు?
వాడే.
హే, నువ్వేంటే ఇక్కడ?
వీడేనామ్మా?
మీరేంటి సార్ ఇక్కడ?
పెళ్లి కదా.
మీరు చాలా గ్రేట్ సార్. లైఫ్లో ఒక్కసారి కలిసినందుకే పెళ్లి చూడడానికి ఇంత దూరం వచ్చారంటే మీకు.
చూడ్డానికి కాదయ్యా, జరిపించడానికి. పెళ్లి కొడుకు మా అబ్బాయే. ఆ రోజే చెప్పానుగా అమ్మాయి నాకు నచ్చిందని.
సార్, విజిటింగ్ అవర్స్ అయిపోయాయి, ప్లీజ్ అందరూ బయటకు వెళ్ళండి.
ఎంత ఉంది ఇల్లు? ఎవరిది?
ఆ అమ్మాయిది.
మరి బొకే?
వాళ్ళమ్మకి.
ఇచ్చొస్తావా?
సారీ చెప్పొస్తాను.
అమ్మకా అమ్మాయికా?
వెళ్ళొస్తాను.
నేను కూడా రానా?
నేనేమన్నా మందుపాటికి వెళ్తున్నా ఏంట్రా పమ్మిగా సావ.
ఓకే బావా, ఓకే.
ఈడొచ్చాడంటే
ఆంటీని కలిసి వస్తాను సార్.
అలా గుద్దేసి ఇలా పూల బుక్కెళ్తే వచ్చేస్తారా?
మీ ఊర్లో అలా కొద్ది అలాగే వచ్చేస్తారా?
డ్రైవింగ్ రాకపోతే గ్రౌండ్ లో నేర్చుకోరు కానీ ఇలా జనాన్ని మీద పడి తొక్కించేస్తారా? నాకు వచ్చిన కోపానికి అక్కడే చెప్పేద్దాం అనుకున్నాను.
చంపేస్తారా? వామ్మో.
ఈ టైంలో ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదక్క.
హలో ఆంటీ, అది
అక్క, యాక్సిడెంట్ చేసింది తనే.
ఓకే, మీకే.
చాలు.
అందరూ బాగా అప్సెట్ అయినట్టున్నారు.
అవరా మరి?
ఏం చేస్తున్నావు?
బాగా సెటిల్ అయ్యానండి, బాగా సెటిల్ అయ్యాను. పెద్ద కారు కొన్నాను, మీలాగే ఇల్లు కూడా కట్టిస్తున్నా అండి. పెద్దిల్లే, బాగా విశాలంగా ఉంటుంది. మంచి మార్బల్స్ కూడా వేపిస్తున్నాను, పైన కార్పెట్ కూడా అండి. అంటే నా కార్డు ఉందండి, నా కార్డు కూడా ఇదిగోండి, ఏమైనా అవసరం ఉంటే.
ఇక్కడేం చేస్తున్నావు?
ఇక్కడ అండి?
ఇక్కడే.
పెళ్ళికొచ్చి ఉంటాడేమో.
అవునండి.
పెళ్లికి వస్తే మండపంలో ఉండాలి కానీ రోడ్ల మీద ఏం చేస్తున్నాడు?
ట్రాఫిక్ లో స్ట్రక్ అయి ఉంటాడేమో.
ట్రాఫిక్ లో ఉంటే ఎలా గుద్దేస్తారండి?
అది
కంగారుగా వస్తున్నాడేమో.
టీ తాగుతారా?
పిచ్చేదవా, నేను తాగేది కాఫీరా.
ఆంటీ, మేఘ ఉందా?
లేదు బాబు, వాళ్ళ సిస్టర్ని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వెళ్ళింది.
ఓ ఓకే ఆంటీ, సరే ఆంటీ, నేను వెళ్తాను, పని ఉంది. ఓకే బాయ్. కట్టేసాను ఆంటీ, బాయ్ అమ్మా.
ఏంట్రా పెళ్లి పోస్ట్ పోయిందని స్టేటస్ పెడితే 100 లైక్స్ కొట్టారేంట్రా? I hate it రా.
సారీ సార్, నా వల్లే ఈ పెళ్ళి ఆగిపోయింది.
దాన్నే ఉందమ్మా, పర్లేదు, ఏం పర్లేదు. ఈరోజు కాకపోతే రేపు. అందులో ఈ మధ్య పెట్టుడు ముహూర్తాలు అవి బాగా వచ్చేసాయి కదా. నువ్వు బాగున్నావు కదా, అది ఇంపార్టెంట్. పోతే ఈ షామియానాలు, టెంట్ హౌస్లు, కుర్చీలు అంటావా, మనం పెట్టే ఖర్చులో అది పెద్ద ఖర్చేం కాదు. కానీ ఓ చిన్న డౌటు, పిలిస్తే రాకపోతే బిజీ అనుకుంటాం, పిలవకుండా వస్తే ఏమనుకోవాలి? నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, అలసిపోయి ఉంటావు, బాగా అలసిపోయి ఉంటావు. Get some rest.
Sir, పిలవకుండా వచ్చాడని మీకెలా తెలుసు సార్?
పరామర్శించడానికి వచ్చానన్న పశ్చాత్తాపం ఆడ కళ్ళల్లో ఏమన్నా కనపడుతుంది ఏంట్రా? ఆడి కళ్ళు ఇంకేదో వెతుకుతున్నాయి.
ఈ టెన్షన్లో మళ్ళీ భయ్యా ఫోన్.
భయ్యా ఏం చెప్పు?
బ్రో ఏమైపోయావు బ్రో, ఎన్నిసార్లు కాల్ చేయాలి?
ముందు మ్యాటర్ చెప్పయ్యా.
నువ్వేమో తెగ ఆవేశంగా ఇండియా వెళ్ళిపోయావు. ఆ రోజు తను నిన్ను కనీసం కలవడానికి కూడా రాలేదంట.
అవునా? నీకెవరు చెప్పారు?
ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను బ్రో, ఆశ్వయ చెప్పింది.
మరి నువ్వేం చెప్పావు?
మనం కూడా ఆ రోజు కలవడానికి రాలేదని చెప్పాను. ఏమన్నా తప్పు చెప్పానా?
ఎక్స్ట్రాడినరీగా చెప్పావయ్యా, నువ్వు అదే మెయింటైన్ చేయి.
హాయ్ అక్క.
చెప్పు, ఆ రోజు నువ్వు ఎందుకు రాలేదు?
చెప్పండి. ఆ రోజు యాక్చువల్గా
నేను చెప్పనా? నువ్వొక్క సెల్ఫిష్వి. నీకు కారు కావాలి, ఇల్లు కావాలి, డబ్బు కావాలి, వీలుంటే అక్కడే చచ్చిపోవాలి, అదే నీ ఉద్దేశం.
అవును,
అందుకే రాలేదు.
అది సరే గానీ ఇంతకీ ఆ రోజు మీరెందుకు రాలేదు? నేను చెప్పనా? బేసిక్గా నువ్వు ఎస్కేపిస్ట్వి, ప్రతి దాని నుంచి పారిపోతావు. ఆ రోజు సంబంధం చూస్తే నాతో అవును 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 అనిపించావు. ఆ తర్వాత మీ అమ్మనికి సంబంధం మాట్లాడదామని వస్తే మాతో పాటు మయామి పారిపోయావు. నీకంటూ ఓ స్టాండ్ లేదు, నువ్వు పిరికి దానివి, నువ్వు ఎస్కేపిస్ట్వి.
Get out.
Platform ticket కొనుక్కున్న ఎవడైనా బయటికి వెళ్ళొచ్చు.
నేనేదో అనుకున్నాను, ఇక్కడేదో జరుగుతుంది, నాకేదో అర్థమైంది. అవునో కాదో అని కాల్ చేశా. వాడేనా బాధలో కూడా బాగున్నాడు.
నోర్మై, పద.
టీ కొడు.
அண்ணா, அந்த பொண்ணு பாருங்க, நல்லா இருக்குல்ல?
కావాలంటే వెళ్ళి మాట్లాడు, నేనేం అనుకోనులే. ఈ మధ్య అబ్బాయిలకు మూడ్తో పని లేదు, ఎలా ఉన్నా విజిలేస్తున్నారు.
నోర్మై.
ఏయ్, నీ వరియా?